mahabubnagar జిల్లా ప్రజా భద్రత పోలీసు బాధ్యత తేదీ 24/11/2025 సోమవారం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు గౌరవ జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు జడ్చర్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గొల్లపల్లిలో సురక్ష పోలీస్ కళా బృందం, మానవ అక్రమ రవాణా నిరోధక విభాగం AHTU she team మరియు ధర్మో కేబుల్ లిమిటెడ్ మరియు శ్రీరామ్ చారిటబుల్ ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో సామాజిక అవగాహన కార్యక్రమం జరిగింది. ఇటీ కార్యక్రమానికి జడ్చర్ల ఏఎస్ఐ రమేష్ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బాలబాలికల చదువుపై దృష్టి పెట్టి విలువలతో కూడిన జీవన విధానంతో క్రమశిక్షణతో కృషి చేయడం వలన ఉత్తమ భవిష్యత్తు లభిస్తుందని విద్యార్థులకు వివరించారు. సురక్ష పోలీస్ కళా బృందం సభ్యులు ఆటపాటలతో సైబర్ నేరాలు మరియు వివిధ సామాజిక అంశాలపై పట్ల అవగాహన కల్పించారు. సైబర్ నేరగాలు చూపే మోసపూరిత ఆశలు, గిఫ్ట్లు వచ్చాయని, మీరు లక్కీ డ్రాలో గెలుపొందారని, ఆన్లైన్లో తక్కువ ధరకే వాహనాలు, వస్తువులు దొరుకుతాయని, మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేశామని మోసం చేయడం జరుగుతుంది. అపరిచిత వ్యక్తులు ఫోన్ చేసి మీ పేరు మీద మా యాప్లో లోన్ వచ్చిందని లేదా మీకు QR code పంపించి దాన్ని స్కాన్ చేస్తే మీ డబ్బులు వస్తాయని చెప్పిన ఎడల నమ్మకండి. ఇది సైబర్ మోసం అని తెలుసుకోండి. ఇంటర్నెట్ లో OTP number కానీ బ్యాంక్ కార్డ్స్ నెంబర్ కానీ ఎవరికి పంపవద్దని, ఒకవేళ ఎవరైనా సైబర్ నేరానికి గురైనట్లయితే cyber crime help line number 1930కి లేదా mahabubnagar జిల్లా పోలీస్ కంట్రోల్ రూమ్ నెంబర్ 8712659360కి లేదా సంబంధిత పోలీస్ స్టేషన్ కు కాల్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. గంజాయి మొదలగు మత్తు పదార్థాల అక్రమ రవాణా మరియు వినియోగం వలన భవిష్యత్తులో యువత ప్రమాదంలో పడుతుందని, మత్తు పదార్థాల బారిన పడి ఎంతో మంది యువత భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని, కొంతమంది యువత జల్సా జీవితంతో పాటు సులభంగా డబ్బు సంపాదన కోసం అక్రమ మార్గంలో గంజాయితో పాటు ఇతర మత్తు పదార్థాలను డ్రగ్స్ విక్రయిస్తూ అక్రమ రవాణాకు పాల్పడుతున్నారని తెలిపారు.
అనిపిస్తుంది. గొంతు చించుకొని మరీ చెప్తున్నారు మేడం వాళ్ళు, సార్ వాళ్ళు. చూడండి, ఉన్న కొంతమందికైనా వాళ్ళు మెల్లగా చెప్పట్లే, గొంతు చించుకొని చెప్తున్నారు. ఎందుకు? మీరు మారాలి, మీ భవిష్యత్తును మంచి చేసుకోవాలి. ఒక ప్రశ్న అడిగారు, నేను కూడా చెప్తుంటా క్లాస్లో, రేపు పొద్దుగాల అక్కకు జాబ్ వస్తే అక్కడే వాడుకున్న జీతం, చెల్లెలకి ఇయ్యదు. చెల్లెలు జాబ్ వస్తే చెల్లెలకే చెప్తుంటా కదా మీకు అప్పుడప్పుడు. చరణ్కు జాబ్ వచ్చింది అనుకో, చరణే వాడుకునే డబ్బులు ఏవో వాళ్ళ నాయనకో అమ్మకో ఇస్తే 10,000 10,000 5,000 ఇస్తాడు అంతే. సో మీరు మారాలి ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచి మేడం వాళ్ళు అన్నట్టు సార్ వాళ్ళు అన్నట్టు దయచేసి ఈ రోజు నుంచి మీరు మీ లోపల మార్పు రావాలి. తప్పకుండా మారుతారని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే నాకు చాలా బాధ అనిపించింది. రైల్వే స్టేషన్ వాళ్ళు ఈ పిల్లల అంటే కొంతమంది పిల్లలు ఉన్నారు, ఒక 5-6 మంది వాళ్ళు స్టేషన్లో పోయి నానా గొడవ చేసినది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి తెలుసుకోవడం నాకు చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి ఇంకొకసారి రైల్వే స్టేషన్ సైడ్ పోవద్దు, పోయినా ఒక సిస్టమేటిక్గా ఉండి రండి. ఎందుకంటే మనం చెడ్డ పేరు తెచ్చుకోకూడదు. చాలా బాధ అనిపిస్తుంది, మన స్కూల్కి షేమ్ అనిపిస్తుంది, నాకు సిగ్గు అనిపిస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు she team వాళ్ళకి, తర్వాత హ్యూమన్ ట్రాఫిక్ అందరికీ కూడా, తర్వాత ఈ శ్రీరామ చారిటబుల్ ట్రస్ట్ వారికి కూడా, తర్వాత అందరికీ కూడా ఇక్కడికి వచ్చి ఇంత మంచి ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా, వారిని అభినందిస్తున్నా మనస్ఫూర్తిగా. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వీలైతే విలేజ్లో కూడా చేయండి, ఎందుకంటే వేరే ఉంటారేమో అని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే యూత్ మారాలి విలేజ్లో, ముఖ్యంగా ఇంటర్ పిల్లలు, డిగ్రీ పిల్లలు. ఇంటర్లో కూడా చేస్తారో ఏమో తెలియదు నాకు, కానీ ఇంటర్మీడియట్లో కూడా చేస్తారా? ఎస్, ఇంటర్మీడియట్ మెయిన్ ఏజ్ అంటే ఇంటర్మీడియట్ ఏజ్. ఆ ఏజ్లో పిల్లలే ఎక్కువ ఖరాబ్ అయ్యేది, 9th 10th intermediate boys ముఖ్యంగా. దయచేసి మీ ప్రవర్తన మంచిగా మార్చుకోండి. ముఖ్యంగా సెల్ ఫోన్ నుంచి చెడు ప్రభావం సార్. నేను అబ్జర్వ్ చేసింది అంటే ఈ స్కూల్లో కానీ ఇంకెక్కడ ఏ స్కూల్లో అయినా సరే, పాఠశాలలో నేను ఎందుకంటే వేరే స్కూల్ పోతుంటాం కదా, కాంప్లెక్స్ మీటింగ్స్ అని అక్కడక్కడ పిల్లలు సెల్ ఫోన్ నుంచి చాలా చెడిపోతున్నారు. ముఖ్యంగా మా ఇంట్లో అయినా పిల్లలైనా ఏమవుతుందంటే సెల్ ఫోన్కి అడిక్ట్ అవుతున్నారు ఎక్కువ. ఆ సెల్ ఫోన్కి అడిక్ట్ కావడం వల్ల సెల్ ఫోన్లో వేరే వేరే అశ్లీల చూడాలి అట్లాంటి వాటి వైపు పోకుండా మంచిగా తీసుకోండి. సార్ వాళ్ళు చెప్పినట్టు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినట్టు, మిగతా బృందం చెప్పినట్టు మంచి వైపు వెళ్ళండి. ఫోన్లో కూడా నేను చాలాసార్లు మీకు గూగుల్లో సెర్చ్ చేసి చూపిస్తాను ఏదైనా డౌట్ వస్తే. అది అట్లా వాడుకోండి, గూగుల్ని చదువు వైపు వాడుకోండి. ఎప్పుడైనా ఫోన్ కూడా అన్న వేరే వాటికి వాడుకోండి దయచేసి. ఆ చెడు చూడకుండా ఎక్కడైనా సరే మంచిని నేర్చుకోవాలి. ఈ రోజు నుంచి అందరూ మీరు మారాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరొకసారి ఇక్కడ వచ్చిన అందరికీ కూడా అభినందిస్తూ ముగిస్తున్నాను sir.
Thank you sir, thank you.